నేను ఒక పోటీలో ఉన్నాను, ఒక పోరాటంలో ఉన్నాను, ఒకరితో నేను పోరాడుతున్నాను. దయచేసి గమనించండి. బైబిల్ సెలవిస్తుంది, అపవాదైనటువంటి సైతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా, అనగా ఎవరిని లోపరుచుకుందునా, ఎవరిని ఓడించుదనా, ఎవరిని అపవిత్రపరుచుదునా అని చెప్పి వాడు గర్జించు సింహం వలె దివారాత్రములు మన చుట్టూ తిరుగుతున్నాడు. సో ఈ పోరాటం అనేది ప్రతిరోజు మనకుంది. ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే ఉదయం లేచిన వెంటనే సాతానుకి నేను ఈరోజు అవకాశం ఇవ్వను, నా కళ్ళతో నేను నిబంధన చేసుకున్నాను. అదే విషయం అదే విషయం మనం చూస్తున్నాం దానియేలు విషయంలో. తన శరీరంతో తాను నిబంధన చేసుకున్నాడు. ఏమిటి? అపవిత్రమైన దాన్ని నేను తినను అని చెప్పి తన హృదయమందు తాను నిశ్చయించుకొనెను, అనగా నిబంధన. నోవహు కూడా తన కాలంలో చుట్టూ ఉన్న వాళ్ళు పాపంలో జీవిస్తున్నప్పుడు తను పరిశుద్ధంగా జీవించాడు. కారణం ఏమిటంటే తను కూడా ఒక నిబంధన, ఈ పాపిష్టి మనుషులతో పాటు నేను కూడా పాపిష్టి వాడిగా ఉండకూడదు అని చెప్పి తను తను ప్రత్యేకించుకున్నాడు. సో ఫ్రెండ్స్, నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే ఖచ్చితంగా నియమము, నిబంధన కలిగి ఉండాలి. యోబు ఎందుకు నీతిమంతుడయ్యా అంటే, ఎందుకు తను పవిత్రుడిగా పరిశుద్ధునిగా దేవుని ఎదుట కనిపించాడంటే తన కళ్ళతో నిబంధన చేసుకున్నాడు. నేను కన్యకను చూడను, నేను అమ్మాయిని చూడను. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మనలో చాలామందికి ఉన్నటువంటి వీక్నెస్ ఏమిటంటే కాస్త మన ఎదుట అమ్మాయిలు కనిపిస్తే చాలు, అబ్బాయిలు కనిపిస్తే చాలు తదేకంగా చూడాలని ఆశపడతాం. మన వీధులు ఎవరైనా అమ్మాయిలు వెళ్తున్నా, లేకపోతే కాస్త చక్కగా ఉన్న అబ్బాయిలు వెళ్తున్నా వాళ్ళని చూడాలని ఆశపడతాం. కొంతమంది చా కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు పొద్దున్న లేస్తే చాలు ఇంటిపైకి వెళ్ళిపోతారు. ప్రొద్దుట లేచిన వెంటనే తన కళ్ళను కామముతో నింపుకోవడం, అబ్బాయిలను చూస్తూ వారి అందాన్ని చూస్తూ ఊహాలోకంలో తేలిపోవడం, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఈరోజు చేస్తున్న భయంకరమైన పాపం. యోబే మనకు ఒక అద్భుతమైన మోడల్. ఏమిటయ్యా అంటే తన కళ్ళతో నిబంధన చేసుకున్నాడు. దానియేలు తన శరీరంతో నిబంధన చేసుకున్నాడు. అలాగే యోసేపు కూడా నేను పాపము చెయ్యను అనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ శరీరం పైన పరాయి స్త్రీ యొక్క చెయ్యి పడనివ్వను, నేను పరాయి స్త్రీ మీద చెయ్యి వేయను, నిబంధన చేసుకున్నాడు. సో తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఒకప్పుడు ఒక బూతు సినిమా చూడాలంటే చాలా పెద్ద తతంగం. ఒక వీడియో క్యాసెట్ ప్లేయరో లేకపోతే ఒక వీడియో క్యాసెట్ రికార్డరో అది ఎక్కడి నుంచో రెంట్ తెచ్చుకొని ఎక్కడో ఉన్నటువంటి బూతు సినిమాలు ఆ టేపులు తెచ్చుకొని రహస్యంగా చూడాల్సినటువంటి పరిస్థితి. అది నూటికో కోటికో ఒక్కొక్కసారి స్టూడెంట్స్ కొంతమంది తాపత్రయపడి చూస్తూ ఉండేవాళ్ళు.
కానీ ఈరోజు అలా కాదు. నీ చేతిలోనే సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్లో నువ్వు ఊహించే, నువ్వు ఏది ఊహిస్తావో దాని క్రియల్లో చూసేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రపంచం, పాపిష్టి ప్రపంచం నీ చేతిలో ఉంది. రోజు మనిషి, సగటు మనిషి సెల్ ఫోన్ లేకుండా, సెల్ ఫోన్ తన చేతుల్లో లేకుండా బ్రతకడం కష్టమైపోతుంది. సెల్ ఫోనే తనకు ప్రాణం అవుతుంది, సెల్ ఫోనే తనకు సర్వం అవుతుంది, సెల్ ఫోనే తనకు సకలం అవుతుంది. మరి రేపొద్దున చచ్చిపోయేటప్పుడు వాళ్ళు కోరతారేమో, నా సెల్ ఫోన్ కూడా నా పెట్టులో పెట్టి చంపండి, పెట్టులో పెట్టి సమాధి చేయండి, ఎందుకని అది లేకుండా నేను ఉండలేను. దయచేసి గమనించండి, పరలోకానికి సెల్ ఫోన్ పట్టుకెళ్ళే అవకాశం లేదు. చచ్చిపోయిపోయే ముందు అడగమాకండి దేవుణ్ణి, ప్రభువా నేను సెల్ ఫోన్ తెచ్చుకుంటాను ప్రభువా, లేకపోతే టైంపాస్ కాదు ప్రభువా. ఫ్రెండ్స్, సెల్ ఫోన్ నువ్వు కలిగి ఉండడం తప్పు కాదు, కానీ కానీ సెల్ ఫోన్ నిన్ను కలిగి ఉండడం తప్పు, నిన్ను బానిసను చేయడం తప్పు. అది లేకపోతే నేను బ్రతకలేను అనే స్థాయికి నువ్వు చేరిపోవడం తప్పు. ఒకవేళ నీ సెల్ ఫోన్ నీ కళ్ళను అపవిత్రపరుస్తున్నట్లయితే నువ్వు నిబంధన పెట్టుకోవాలి. ఆ సెల్ ఫోన్లో నువ్వు నిన్ను అపవిత్రపరిచేటటువంటి యాప్స్ ఏవైనా ఉన్నట్లయితే ఆ యాప్స్ నేను డిలీట్ చేసేసేయాలి. ఏ యాప్స్ అయితే, ఏ సైట్స్ అయితే నిన్ను అపవిత్రపరుస్తాయో వాటిని నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత సులభంగా నువ్వు పరిశుద్ధంగా జీవించగలవు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు మీతో పంచుకోవాల్సి ఉంటుంది. ఒక యవన ప్రాయంలో నేను సాతాన్ని జయించాలని చెప్పి నేను కాలేజీ బయటకు వస్తున్నప్పుడే వాడితో పోటీ పడి చెప్పేవాడిని, నేను ప్రభువు బిడ్డగా బయటికి వెళ్తున్నాను, నా కళ్ళను నా ఒళ్ళును పరిశుద్ధంగా కాపాడుకుని తిరిగి వస్తాను, నీకు చేతనైతే నన్ను గెలిచే ప్రయత్నం చేయి అని చెప్పి వాడిని పోటీకి రేపేవాడిని. అలా ఎందుకు బ్రదర్ చేయటం అంటే, వాడు నాతో పోటీ పడుతున్నాడు తెలిసినప్పుడు కుదురుగా ఉంటాను కదా బస్సు ఎక్కినప్పుడు, కుదురుగా ఉంటాను కదా ఆటోలో ప్రయాణం చేస్తున్నప్పుడు, కుదురుగా ఉంటాను కదా ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు. యాభై సంవత్సరాలకు పైబడినటువంటి ఒక సహోదరి తన కుమార్తె వివాహం కోసం మాట్లాడటానికి వచ్చినప్పుడు ఏమంటుందో తెలుసా? అయ్యా, నేను ఆటోలో వస్తూ ఉంటే నాకు నాకు పెళ్ళీడొచ్చిన కూతురు ఉందయ్యా, ఒక కుర్రోడు నా పక్కన కూర్చొని, తల్లి వయసు నాది, వాడేదో నన్నేదో అసభ్యంగా నాతో వ్యవహరించాలి, నన్ను ఏదో టచ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడయ్యా, ఏం చేయాలి ఈ పాపిష్టి లోకాన్ని? ఈ రోజుల్లో కామంతో నిండిపోయినటువంటి కుర్రోళ్ళు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, వయసుతో సంబంధం లేకుండా, వరసతో సంబంధం లేకుండా వాళ్ళకున్న కామ వికార చేష్టలు నెరవేర్చుకోవడానికి ఎంతకైనా దిగజారిపోతున్నారండి. అటువంటి గుంపులో నువ్వు ఉన్నట్లయితే జాగ్రత్త. నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు, నీ ఒళ్ళును పరిశుద్ధంగా కాపాడుకోవాలి. నీ సెల్ ఫోన్ నీ చేతిలో ఉన్నప్పుడు, కంప్యూటర్ ముందు నువ్వు ఉన్నప్పుడు నీ కళ్ళను పరిశుద్ధంగా కాపాడుకోవాలి. పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నప్పటికీ తప్పిపోతున్నాను. అలా దారి తప్పకుండా పరిశుద్ధంగా జీవించాలంటే ఎలాగో వాక్యానుసారంగా సమాధానం చెప్పండి. ఫ్రెండ్స్, ఏ తప్పు చేయకుండా, ఏ పాపం చేయకుండా ఈ లోకంలో జీవించటం సాధ్యమా అనంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను, బహుశా సాధ్యం కాకపోవచ్చు. ఏ తప్పు చేయకుండా, ఏ పాపము చేయకుండా, ఏ లోపము లేకుండా సతీష్ కుమార్ జీవించగలుగుతున్నాడా అని అంటే సతీష్ కుమార్కి సాధ్యం కావటం లేదు, అది వాస్తవం. కానీ సతీష్ కుమార్కి ఏది సాధ్యం అవుతుందయా అంటే, దేవుని దృష్టిలో నేను దేవుడు ఆశించినట్టుగా ఏ విషయంలో నేను జీవించలేక తప్పిపోతున్నానో, తప్పటడుగు వేస్తున్నానో, నేను చేసే పని ఏమిటయ్యా అంటే తిన్నగా దేవుని దగ్గరకు వెళ్ళి క్షమాపణ కోరటం. ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు గనుక మనం మన తప్పులను ఆయన సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే తన రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఏదైనా తప్పటడుగు వేసినా, తప్పు చేసినా, సైతాను వచ్చి ఏమంటాడు తెలుసా? ఎలాగూ ఈ తప్పు చేశావు కాబట్టి మరొక తప్పు చేయి, ఎలాగూ ఈ పాపిష్టి పని చేశావు కాబట్టి ఇంకొంచెం కాలం పాపంలో ఉండు, ఇంకొంచెం కాలం ఇష్టానుసారంగా జీవించు అని చెప్పి సైతాను సాధారణంగా నిన్ను పాపంలో ముంచే ప్రయత్నం చేస్తాడు. నువ్వు ఆల్రెడీ పాపంలో పడ్డావు, నీళ్ళల్లో పడ్డం యాదృచ్ఛికంగా జరగచ్చు, కానీ మునిగిపోవడం ప్రమాదం. సైతాను ఏం చేస్తాడంటే నువ్వు పాపంలో పడితే ముంచే ప్రయత్నం చేస్తాడు, అంటే చంపే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నీళ్ళల్లో పడిన వాడు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే బయటపడే ప్రయత్నం చేయాలి. పాపంలో ఒకవేళ నువ్వు పడినా నేను పడినా మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే బయటపడే ప్రయత్నం చేయాలి. పంది పాపంలో పడిందనుకో, పంది మురుగుంట్లో పడిందనుకోండి, అది బయటపడే ప్రయత్నం చేయదు. కారణం ఏమిటంటే మురికిని ప్రేమించే తత్వం పందిది. ఒకవేళ కాలు జారి ఒక గొర్రె పిల్ల మురిగుంట్లో పడింది అంటే అది మురుగుంట్లో సంతోషంగా ఉండలేదు. కారణం ఏమిటంటే దానికి మురికికి ఏమాత్రం పొంతన లేదు కాబట్టి. పొరపాటున జారి పడింది కానీ మురికిలో మాత్రం సంతోషించలేదు. దయచేసి గమనించ, రక్షించబడిన ఒక వ్యక్తి, నువ్వు రక్షించబడ్డావా? అయితే విను, you can never sin successfully. Charles Spurgeon అనే భక్తుడు సెలవిచ్చాడు, a true Christian can never sin successfully. నిజమైన క్రైస్తవుడు పాపాన్ని జయకరముగా, విజయవంతముగా పాపాన్ని జరిగించలేడు, ఆ పాపాన్ని అనుభవించలేడు. It is not possible to enjoy in sin if you're a born again Christian. కారణం తెలుసా? నీ మనస్సాక్షిని గద్దిస్తూ ఉంటుంది, నీలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు. నీలో ఒక విధమైన భయం ఉంటుంది, భీతి ఉంటుంది. అయ్యో నేను దేవునికి వ్యతిరేకంగా ఈ తప్పు చేస్తున్నానే అనేటటువంటి భయము నీలో నీ గుండె చప్పుడుని పెంచేస్తూ ఉంటుంది. ఇది ఏదీ లేకుండా నువ్వు పాపం చేయగలుగుతున్నావంటే దయచేసి విను, నీలో దేవుని ఆత్మ నువ్వు దేవుని ఆత్మ కలిగి లేవు అనేది వాస్తవం. యవన తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నా పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నాను, పడిపోతున్నాను, అలాంటి సమయంలో నేనేం చేయాలి? నెంబర్ వన్, యెషయా గ్రంథము చూద్దాం రండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పయో వచనం, చక్కని మాట. బాలురు సొమ్మసిల్లుదురు, అలయ అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. బైబిల్ సెలవిస్తుంది, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. నువ్వు తొట్రిల్లావా? ఆత్మీయ జీవితంలో తొట్రిల్లావా? పరిశుద్ధతలో తొట్రిల్లావా? ప్రార్థనా జీవితంలో తొట్రిల్లావా? అయితే విను, అది సాధ్యం. నువ్వు ఒకవేళ ఆత్మీయ జీవితంలో తొట్రిల్లినట్లయితే, పరిశుద్ధతలో తొట్రిల్లినట్లయితే, చేస్తున్నటువంటి పరిచర్యలో తొట్రిల్లనట్లయితే, దయచేసి గమనించు, కొన్ని సందర్భాల్లో తొట్రిల్లడం అనేది యవ్వన ప్రాయంలో సాధ్యం. సతీష్ కుమార్ తొట్రిల్లలేదా? చాలాసార్లు తొట్రిల్లాను. కానీ దేవుడు ఇచ్చినటువంటి కృప ఏమిటంటే, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు, రైట్? యవనస్తులు తప్పక అలయుదురు, సొమ్మసిల్లుదురు. కానీ బైబిల్ సెలవిస్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు. నువ్వు తొట్టిల్లినప్పుడు, నువ్వు జారి పడినప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటంటే, యెహోవా కొరకు, అయ్యా నన్ను లేవనెత్తు, అయ్యా నన్ను పరిశుద్ధపరచు, దేవా నన్ను క్షమించు అని దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తే బైబిల్ సెలవిస్తుంది, నూతన బలము పొందుదురో. తొట్టిల్లినటువంటి వ్యక్తి చేయాల్సిన పని ఏమిటంటే దేవుని వైపుకు చూడాలి. తొట్టిల్లినటువంటి వ్యక్తి చేయాల్సింది ఏమిటంటే దేవుని కనికరము కోసం ఎదురు చూడాలి, దేవుని క్షమాపణ కోసం ఎదురు చూడాలి. అలా ఎదురు చూసినట్లయితే బైబిల్ సెలవిస్తుంది, దేవుడు ఖచ్చితంగా నూతన బలాన్ని ఇస్తాడట. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురు ఎగురుదురు, అలా అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఫ్రెండ్స్, ఒకవేళ ఈరోజు నువ్వు పడున్నావేమో, అయితే నీకు ఒక శుభవార్త, పడిన వారిని లేపడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రశ్న, అన్న ఎన్నిసార్లు పడితే దేవుడు లేపుతాడు? జవాబు, నువ్వు ఎన్నిసార్లు పడినా నువ్వు పశ్చాత్తాప పడితే నా ప్రభువు లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నేను పడిన ప్రతిసారి దేవుడు లేపుతాడా? ఎస్, పడిన ప్రతిసారి దేవుడు లేపడానికి సిద్ధంగా ఉన్నాడు నువ్వు పశ్చాత్తాపడితే.
ఓకే, ఇప్పుడు దయచేసి గమనించండి, మనం బట్టలు మాసిపోతే, మాసిపోవడమే కాదు, మనం పొద్దున్న వేసుకున్న బట్టలు సాయంత్రం వచ్చేసరికి విడిచేస్తాం కదా, విడిచి ఉతుకుతూ ఉతుక్కుంటాం కదా. నీళ్ళల్లో ఉతికితే అది శుభ్రమవుతుంది కదా. ఎస్ బ్రదర్, నీళ్ళల్లో ఉతికితే బట్టలు శుభ్రమవుతాయి, అది మీకు తెలుసు కదా, తెలుసు. అలాంటప్పుడు నువ్వు ఉదయమే లేచిన వెంటనే ఎందుకని రోడ్డు మీద దొరలకూడదు? ఒక మురికిగుంట కనిపిస్తే అమాంతంగా వెళ్ళి దాంట్లో పడకూడదు. ఎందుకు పడాలి బ్రదర్? ఒకవేళ పడినా సరే నీ బట్టలు సాయంత్రం కల్లా ఉతుక్కోవచ్చు కదా, పక్కనే ట్యాప్ ఉంది కదా, వెళ్ళి ఉతుక్కోవచ్చు కదా. కామన్ సెన్స్ ఉన్నవాడు ఉతుక్కుంటే మురికిపోతుందని తెలిసి కూడా వెళ్ళి వెళ్ళి మురుగుంట్లో పడే ప్రయత్నం చేయడు. Common sense. క్రీస్తు లేవనెత్తుతాడు అని తెలిసి తెలిసినా వెళ్ళి వెళ్ళి పాపంలో పడ్డము అనేది నిజంగా అది మూర్ఖత్వం. నీళ్ళల్లో బట్టలు ఉతుక్కోవచ్చు, అవి శుభ్రం చేసుకోవచ్చు అని తెలిసినా కావాలని చెప్పి ఎవడో కూడా మురుగుంట్లో పడే ప్రయత్నం చేయడు. క్రీస్తు రక్తం మనల్ని శుద్ధీకరిస్తుందని తెలిసినా కావాలని చెప్పి వెళ్ళి పాపంలో పడే ప్రయత్నము జ్ఞానం కలిగిన వాడు చేయడు. అర్థమయ్యేలా చెప్తున్నాను. ఒకవేళ సైతాను శోధనకు నువ్వు లొంగిపోయి పాపంలో పడినట్లయితే, సహోదరి సహోదరుడు, నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, నీ అతిక్రమమును ఒప్పుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు, కానీ యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుకుంటారు, పక్షిరాజు వలె పైకి ఎగురుతారు. అంతేకాకుండా వారు అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. దేవుడు కోరుకుంటుంది అదే, నువ్వు సొమ్మసిల్లక అలయక దేవుని కోసం రోషం కలిగిన వాడివై నువ్వు పరిగెట్టాలి అని దేవుడు కోరుతున్నాడు.